మనం దేవునిలో ఏ విధంగా కొనసాగాలి, ఆ ప్రభువుని ఏ విధంగా మనం వెంబడించాలి అనేది ఒక మూడు విషయాలే మీతో పంచుకుంటాను. చూడండి, మొదటి మాట చూడండి, ఫిలోమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనాన్ని ఒక్కసారి చదవండి.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ మాట మనం చదువుతున్నప్పుడు ఈ అపోస్తుడైన పౌలు ఫిలోమోనుకు రాసిన ఈ పత్రికలో ఎవరి గురించి రాస్తున్నాడు అని అంటే ఒనేసిము అనే ఒక వ్యక్తి గురించి రాస్తున్నాడు. ఆ ఒనేసిము గురించి ఏమని రాస్తున్నాడు ఇక్కడ? ఏమండి, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడు, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు ఆయను. దేవునికి స్తోత్ర. ఇక్కడ ఒనేసిము గురించి రాయబడినటువంటి మాట ఇది. మరి ఒనేసిము గురించి మనం పౌలు మాటల్లో అన్నాడు కదా, మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడు, కానీ ఇప్పుడు నీకు నాకు ప్రయోజనకరమైన వాడాయనో. దేవునికి స్తోత్ర. ఇది మొదటి మాట. ఏంటంటే మనం దేవునికి ప్రయోజనకరమైన వారిగా మనము కొనసాగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే మనం భక్తిలో కొనసాగుతున్నాం, భక్తిలో మనం ప్రభువుని వెంబడిస్తున్నాం. అయితే ఎలా వెంబడించాలి? ఎలా వెంబడించాలి అంటే మొదటి మాట చెబుతున్నాడు, మనము దేవునికి ప్రయోజనకరమైన వారిగా కొనసాగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒనేసిము గురించి పౌలు ఏమన్నాడు? మునుపైతే అతడు నిష్ప్రయోజనమైన వాడు, మునుపైతే అతడు నిష్ప్రయోజనమైన వాడు. ఎవరికి ఉపయోగం లేదు అతని వల్ల. నీకు ఉపయోగం లేదు, నాకు ఉపయోగం లేదు, దేవునికి ఉపయోగం లేదు, సమాజానికి కూడా ఉపయోగం లేదు. కానీ అతడు రక్షణ పొందిన తర్వాత, అతడు ప్రభు బిడ్డగా మార్చబడిన తర్వాత, అతడు రక్షణ పొందిన తర్వాత అతడు ప్రయోజనకరమైన వాడాయెను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు మనం ఎలా ఉండాలి?
ఏమండి, దేవుడు అంట ప్రతి వస్తువుని కూడా ఏదో ఒక పని మీద తయారు చేశాడంటండి. అవునంటారా కాదంటారా? అవునా కాదా? ప్రతి వస్తువుని కూడా. అవునా? కొడవలు ఉంది, ఏం చేస్తాం కొడవలతో? గొడ్డలు ఉంది, ఏం చేస్తాం? అవునా కదా? దేని పని దానికి ఉంది, అవునా కదా? అంటే ఆ నిరుపయోగంగా ఏ వస్తువును కూడా దేవుడు చేశాడా చెప్పండి? చేశాడా? నిరుపయోగంగా చేశాడు ఏ వస్తువునన్నా దేవుడు? ఏ వస్తువును కూడా నిరుపయోగంగా చేయలేదు. ప్రతి వస్తువు దానికున్న ప్రత్యేకతను బట్టి అది వాడబడుతోంది. అంటే మన ఇంటిలో చాలా పాత్రలు ఉన్నాయి, మన ఇంటిలో చాలా వస్తువులు ఉన్నాయి. ఏ వస్తువు కూడా, ఆఖరికి మూలనున్న చీపురు కూడా దాని అవసరం వచ్చినప్పుడు అది వాడబడుతుంది, అవునా కదా? ఆఖరికి మూలనున్న ఆ పాచెత్తుకునే చాట ఉంటుంది, అది కూడా దాని అవసరం వచ్చినప్పుడు అది వాడబడుతుంది. అంటే మన ఇంటిలో కానీ లేకపోతే మనం చూసే ఏ వస్తువులో కూడా నిరుపయోగమైనది ఏది కూడా లేదు, నిరుపయోగమైనది ఏది లేదు. ఇప్పుడు దేవుని సంఘములో దేవుడు మనల్ని నిష్ప్రయోజకులుగా పిలిచాడా చెప్పండి? నిష్ప్రయోజకులుగా ఉండాలని రక్షించుకున్నాడు ఆయన మనల్ని? చెప్పండి చెప్పండి. వీళ్ళు ఏమీ ప్రయోజనకరముగా ఉండకూడదు అని రక్షించుకున్నాడు మనల్ని? కాదు కదా. ఆయన చేతిలో చేయబడ్డాం మనం. ఆయన మనల్ని తయారు చేశాడు. ఆయన పరమ కుమ్మరి, ఆయన చేతిలో మనం జిగట మట్టి వారము, అవునా కదా? అవునా కదా? మరి ఆయన ఒక వస్తువును తయారు చేశాడు అంటే ఆ వస్తువు ఉపయోగకరంగా ఉండాలని చేశాడా, లేకపోతే ఈ వస్తువు ఎందుకు పనికి రాకూడదని చేశాడా? చెప్పండి చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని పిల్లల, అలాగే దేవుని యొక్క చేతిలో రక్షణ పొందిన మనము దేవునికి ఎలా ఉండాలి? మనం ప్రయోజనకరమైన వారిగా ఉండి మనం దేవునిలో కొనసాగాలి. మనం ప్రయోజనకరమైన వారిగా ఉండాలి. అదే ఒనేసిము గురించి చెబుతున్నాడు. అతడు మునుపైతే, బిఫోర్ క్రైస్ట్, అతడు ముందైతే ఎవరికి ప్రయోజనకరమైన వాడు కాదు. నిజంగా యేసు ప్రభువు లేని జీవితాలు ఎవరికి ప్రయోజనకరంగా ఉండవండి. యేసు ప్రభు రక్షణ లేని జీవితాలు ఎవరికి ప్రయోజనకరంగా ఉండవు. నేను చాలామందిని చూస్తూ ఉంటాను. అతడు ఇంటిలోనూ ప్రయోజనకరంగా ఉండడు, భార్యకు ప్రయోజనకరంగా ఉండడు, పిల్లలకి ప్రయోజనకరంగా ఉండడు, ఏమీ ప్రయోజనకరంగా ఉండడు అసలు. ఎప్పుడు రక్షణ పొందక మునుపు లోకములో జీవిస్తున్నప్పుడు, లోకానుసారంగా నడుస్తున్నప్పుడు, లోకాన్ని వెంబడిస్తున్నప్పుడు అతడి వల్ల ఎవరికి ప్రయోజనము లేదు. పాపం పిల్లలు బాధపడుతూ ఉంటారు, భార్య బాధపడుతూ ఉంటుంది, అతని వల్ల ఏ ప్రయోజనం లేదండి మాకు, అతని వల్ల ఏమీ ప్రయోజనం లేదు మాకు. మరి అలాగని సమాజానికి ఏమన్నా ప్రయోజనకరంగా ఉంటాడా? ఏమి ఉండడు. ఒకవేళ సంఘానికి ఏమన్నా ప్రయోజనకరంగా ఉంటాడా? ఏముండడు. ఎందుకు? అతడు లోకములో జీవిస్తున్నాడు కనుక. ప్రియదేవులారా, లోకములో ఉన్నట్టు అంతా కూడా ఏముంది? పాపమే కదా. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమే కదా. ఏముంది లోకంలో? ఏమీ లేదు. కనుక లోకములో ఉన్నప్పుడు మనము నిష్ప్రయోజకులు. మన వల్ల ఎవరికి ఉపయోగం లేదు, దేవునికి ఉపయోగం లేదు, దేశానికి ఉపయోగం లేదు, ఏమంటే సంఘానికి ఉపయోగం లేదు, ఏమీ లేదు మన వల్ల. కానీ రక్షణ పొందిన తర్వాత మనం ఎలా ఉండాలి? దేవునికి ప్రయోజనకరమైన వారిగా ఉండాలి. అలా ప్రయోజనకరమైన వారిగా ఉండి మనం ప్రభువులో కొనసాగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న బిడ్డ 5 రొట్టెలు, తన యొద్ద ఉన్న 5 రొట్టెలు, ఆ 2 చిన్న చేపలు ఎవరికి ఇచ్చాడు? ఆయన చేతికి ఇచ్చాడు. ఎంతమంది తిన్నారు భోజనం? మరి ఆ చిన్న బిడ్డ అక్కడ ఎంతమందికి ప్రయోజనకరంగా మారిపోయాడు? 5,000 మంది పురుషులు తిన్నారట, స్త్రీలు గాక. అక్కడ ఆ చిన్న బిడ్డ ప్రయోజనకరంగా మారాడా లేదా? ఎలా మారాడు?
తన దగ్గర ఉన్నదాన్ని ప్రభు చేతికి అప్పగించాడు. దానికి స్తోత్రం కలుగును గాక. ఆ నయమాను దగ్గర పనిచేసే ఒక చిన్నది బానిస తెలుసు కదా, నయమాను దగ్గర పనిచేస్తుంది. ఇశ్రాయేలు దేశపు చిన్నది బానిస, చిన్న పని పిల్లండి, చిన్న బిడ్డ. ఆమె తన యజమాని గురించి ఆలోచించింది. ఆ యజమాని గురించి ఆలోచించి ఆమె అంటుంది కదా, నా యజమానుడు బాగుపడాలి, నా యజమానుడు బాగుపడాలి, నా యజమానుడు బాగుపడాలి అంటే ఇశ్రాయేలు దేశములో ఉన్న ఎలీషా ప్రవక్త దగ్గరికి అతడు వెళ్ళిన ఎడల అతడు నిశ్చయముగా బాగుపడతాడని ఎవరు చెప్పింది? తన యజమానురాలితో చెప్పింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పకపోతే చెప్పండి, చెప్పకపోతే అంటే మాట సహాయం చేయడం కూడా ప్రయోజనమేనా లేదా? హెల్ప్ చేయడమేనా? అవునా కదా? మాట సహాయం మనం ప్రయోజనకరంగా ఉండాలి అంటే మాట చిన్న ఉపయోగకరమైన ఒక మాట. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అది నయమాను జీవితాన్ని మార్చేసింది. హల్లెలూయా. నువ్వు దేవునికి ఏ పని చేసినా దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. అర్థమైందా? రెండు ఫిలిప్పీ పత్రికలో ఒక మాట ఉంది కదా, సారీ, 4వ అధ్యాయము 3వ వచనం.
అవును, నిజమైన సహకారి
అవును, ఇక్కడ చూడండి, కొంతమంది స్త్రీలు కనిపిస్తున్నారు. ఆ స్త్రీలు ఏం చేశారంట?
వార్త పని
ఏమండి, ఏం చేశారు ఆ స్త్రీలు? సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు.
కూడా ప్రయాసపడిన వారు
దేవునికి స్తోత్ర. దేనిలో, ఏ పనిలో ప్రయాసపడ్డారు వీళ్ళు? సువార్త పనిలో, దేవుని పనిలో. వీళ్ళు ఏం చేశారు? ప్రయాసపడ్డారు. దేవుని సన్నిధిలో మనం చేసిన ఏ పనైనా కానీ అది వ్యర్థము కాదు. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే, ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
జీవగ్రంథమందు
దేవునికి స్తోత్ర. క్రైస్తవులు ఎలా ఉండాలి చెప్పండి? క్రమశిక్షణ కలిగిన వారిగా ఉండాలి. ఈ మాట మనం ఒకసారి బైబిల్లో చూద్దాం. ఒకసారి చూడండి, క్రమశిక్షణ కలిగిన వారికి ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనమును చదవండి ఒకసారి.
వారిని కొట్టినట్టు వారిని కొట్టినట్టు నేను పోట్లాడుటలేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను.
చాలండి. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, అనేకులకు బోధించిన తర్వాత నేనే ఒకవేళ భ్రష్టుడనైపోతానేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోబరచుకొనుచున్నాను. అంటే దాని అర్థం ఏంటి? ఒకవేళ అనేక మందికి డిసిప్లైన్ గురించి బోధించి నేర్పించి ఒకవేళ నేనే డిసిప్లిన్ లేకుండా అయిపోతానేమో, అనేకులకు ప్రభు గురించి మాట్లాడి మాట్లాడి వాళ్ళకి నేర్పించి వారికి బోధించి ఒకవేళ ఆఖరికి నేనే భ్రష్టుడనైపోతానేమోనని పౌలు ఏం చేస్తున్నాడు? ప్రతి దినము తన శరీరమును నలుగగొట్టుకొనుచున్నాడు. అంటే ఎవరికి వారే డిసిప్లైన్గా ఉండాలనేది దేవుని చిత్తం. అది ప్రియ దేవుని పిల్లరా, మరి దీని గురించి కొన్ని మాటలు ఉన్నాయి బైబిల్లో, చూద్దాం. చూడండి, ఈ డిసిప్లైన్ గురించి మనం ఎలా ఉండాలి అనే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 4వ వచనము నుండి మళ్ళా చదువుదాం. ప్రభువు చేయు శిక్షను తృణీకరింపవద్దు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకవద్దు. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. అంటే ఆయన ఒక మంచి బోధకుడు కాదు, ఆయన ఒక మంచి టీచర్ కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తాను ప్రేమించు వారిని ఆయన శిక్షిస్తాడు. కనుక ఆయన గద్దింపునకు నీవు విసుకవద్దు. దేవుడు ఒకవేళ ఎప్పుడన్నా గద్దించాడనుకో, ఒకవేళ శిక్షించాడనుకో, నువ్వు విసిగిపోవద్దు, నువ్వు విసిగిపోవద్దు. ఒకవేళ దేవుడు ఏంటి నన్ను ఎలా చేశాడు, దేవుడు ఏంటి నాకు ఎంత నష్టాన్ని తీసుకొచ్చాడు, దేవుడు ఏంటి నన్ను ఎంత శ్రమకు అప్పగించాడు, దేవుడు ఏంటి నన్ను ఎంత శోధనకు అప్పగించాడు అని నువ్వు ఎప్పుడు కూడా విసిగిపోవద్దు. దేవుని మీద విసిగిపోవద్దు. నీ జీవితంలో ఆయన ఎందుకు నిన్ను ఆ శ్రమకు అప్పగించాడు అంటే నీవు క్రమశిక్షణలో ఉండాలి, నీవు సరైన రీతిలో నడవాలి, నువ్వు సరైన రీతిలో ఎదగాలి. హల్లెలూయా. అందుకే తండ్రి తన పిల్లలను శిక్షించిన రీతిగా దేవుడు మనలను శిక్షిస్తాడు. కారణం ఏంటి? మనము క్రమశిక్షణ కలిగిన వారి వలె కొనసాగాలి. పౌలు అంటాడు కదా, అన్నీ చేయుటకు నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్నీ చేయదగినవి కాదు అంటాడు. అన్నీ చేయుటకు నాకు స్వాతంత్ర్యం ఉంది, కానీ అన్నీ చేయుటకు చేయదగినవి కాదు. అంటే మనకి ఏది ఇష్టమైతే అది చేయొచ్చు, కానీ అన్నీ చేయదగినవి కాదు. ఎందుకో తెలుసా? పౌలు అంటున్నాడు, ప్రతి దినము నా శరీరమును నేను నలగగొట్టుకొనుచున్నాను. నాకు నేనే క్రమశిక్షణగా జీవించడానికి నా శరీరమును నేను నలగగొట్టుకొనుచున్నాను అంటాడు. అయితే ప్రియదేవులరా, మరి ఒకవేళ మనం క్రమశిక్షణ లేకుండా క్రైస్తవులు జీవించారనుకోండి, మరి చివరి అంత్య దినమున ప్రభువేమంటారు? అంత్య దినమున ప్రభు ఏమంటారంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనములో ఒక మాట ఉంది. ఆ మాట కూడా చదవండి. అంటే వీళ్ళల్లో ఏమి లేదు, క్రమం లేదు. క్రమం అంటే ఏంటి? క్రమశిక్షణ. క్రమశిక్షణ. భక్తి ఉంది కానీ వీళ్ళకి ఏం లేదు, క్రమశిక్షణ లేదు. విశ్వాసం ఉంది కానీ వీళ్ళల్లో ఏం లేదు, క్రమశిక్షణ లేదు. ప్రార్థన మీద ఆసక్తి ఉంది కానీ వీళ్ళకి ఏమి లేదు, క్రమశిక్షణ లేదు. వీళ్ళకి పరిశుద్ధాత్మ శక్తి కూడా ఉంది వీళ్ళల్లో, కానీ ఏమి లేదు, క్రమశిక్షణ లేదు. వీళ్ళకి దయ్యములను వెళ్ళగొట్టగలిగిన శక్తి కూడా ఉంది వీళ్ళకి, కానీ ఏమి లేదు, క్రమశిక్షణ లేదు. ఇప్పుడు అవసరమా లేదా క్రమశిక్షణ అనేది? అవసరమా లేదా? దయ్యాలను వెళ్ళగొట్టే శక్తి ఉన్నా ఏం కావాలి మనకి? క్రమశిక్షణ. మన శరీరములో ఉన్న అవయవాలు చూడండి, దేని పని అది చేస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లరా, అలా క్రమశిక్షణగా ఈ శరీరం పనిచేస్తుంది కాబట్టే మనం ఆరోగ్యంగా పని పాట చేసుకొని మనము హాయిగా బ్రతకగలుగుతున్నాము. మరి దేవుని సంఘములో మనం ఎలా ఉండాలి? క్రమశిక్షణ కలిగిన వారిగా ఉండాలి. హల్లెలూయా. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనం త్వరగా తీయండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రభు త్వరగా వస్తున్నాడు. మరణాత, హల్లెలూయా. ఆయన త్వరగా వస్తున్నాడా లేదా? వస్తున్నాడా లేదమ్మా? ప్రభు త్వరగా. మనకు అసలు నమ్మకం ఉందా లేదా చెప్పండి ఒకసారి చెప్పండి అమ్మా. వస్తున్నాడా లేదా? అయ్యో చెప్పరేంట్రా, ప్రభు వస్తున్నాడా లేదా? వస్తూ వస్తూ ఏం చేస్తున్నాడు ఆయన? ప్రతి వానికి ఇచ్చుటకు శాలరీస్ తీసుకొస్తున్నాడు. హల్లెలూయా. ఏం తీసుకొస్తున్నాడమ్మా? శాలరీస్.
శాలరీస్ తెస్తున్నాడు. మరి యేసు ప్రభు ఊరకనే రావట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడు? ప్రతి వాని క్రియలకు తగిన జీతము తీసుకొస్తున్నాడు ఆయన. అంటే బహుమానం తెస్తున్నాడు ఆయన నీకోసం. హల్లెలూయా. అంటే మనం బహుమానం తెస్తున్నాడు అని అంటే చూడండి, బహుమానం తెస్తున్నాడు కదా. మరి ఆ బహుమానము తీసుకొచ్చినప్పుడు ఎవరికి ఇస్తాడు ఆయన అంటే, ఎవరైతే బహుమానము పొందునట్టుగా జీవిస్తారో వారి కోసం ఆయన ఆ బహుమానాన్ని తీసుకొస్తాడు ఆయన. మరి ఒక మాట ఉంది బైబిల్లో, ఏంటంటే కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, రెండవ కొరింథీ 5:10 చదవండి. చూడండి, దేహములో జరిగించిన అంటే మనం బ్రతికున్నప్పుడు మన శరీరముతో చేసిన ప్రతి పనికి ఏముందంట? మనం మంచివైనా సరే చెడ్డవైనా సరే, ఒకవేళ మంచి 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 చెట్టు మంచి ఫలము ఫలిస్తోంది అన్నాడు కదా. ఒకవేళ మనం చక్కగా విశ్వాసంలో మంచిగా ఉండి చక్కగా మంచి క్రియలు, చక్కగా మంచి కార్యక్రమాలు మనం చేసామనుకోండి, మనకి ఏ బహుమానం ఇస్తాడు దేవుడు? మంచి ఫలమే, మంచి బహుమానమే ఇస్తాడు ఆయన. ఒకవేళ చెడ్డ క్రియలు చేసామనుకోండి, ఆయన ఏ బహుమానం ఇస్తాడు? చెడ్డ బహుమానమే ఇస్తాడు ఆయన. చెడ్డ బహుమానమే ఇస్తాడు. నువ్వు ఏది చేసినా అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే, దేహములో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయను. దేవుని న్యాయ సింహాసనం ఎదుట నిలబడవలసి ఉన్నది. మనం చెడు కార్యక్రమాలు చేసినా మంచి కార్యక్రమాలు చేసినా ప్రభు వస్తున్నాడు, మధ్యాకాశంలోకి వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు సమాధుల్లో నిద్రించిన వారు సమాధులు తెరవబడతాయి. చనిపోయిన వారు తిరిగి పునరుద్ధానులై లేస్తారు. మేలు చేసిన వారు మేలు పునరుద్ధానంలోనికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానములో నిలబడే రోజు ఒకటి వస్తూ ఉంది. మనం ఏ బహుమానం పొందుతామో ఆ రోజు ప్రభు తీసుకొచ్చిన బహుమానం ఖచ్చితంగా మనకిస్తాడు ఆయన. కనుక మనం ఈ లోకములో, శరీరములో, జీవితంలో ఉండగానే ప్రభు దగ్గర మనం ఎలా మంచి బహుమానం పొందే రీతిగా మనము ప్రయాసపడవలసిన వారమై ఉన్నాము. అన్నీ ఏంటండి, నేను ఎలాగోలా బతికేస్తున్నానండి అంటే మరి ఏ జీతం వస్తుంది నీకు?
ఏ జీతం వస్తుంది? మంచి జీతమా చెడ్డ జీతమా? చెడ్డ జీతమే వస్తుంది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 14 వచనం చూడండి. పౌలు ఏమన్నాడు? ఎందుకోసం పరిగెత్తున్నాడు పౌలు? ఏ బహుమానం? ఉన్నతమైన బహుమానం. హల్లెలూయా. ఈ బహుమానం పొందాలని పౌలంట సమస్తమును నష్టపరుచుకొని వాడిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగుట ఆ బహుమానం పొందవలనని నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ బహుమానం ఉన్నతమైన బహుమానం, అది దేవునికి ఇచ్చే బహుమానము. ఉన్నతమైన బహుమానం పొందాలని నువ్వు ఈ లోకంలో ఉండగానే ప్రయాసపడాలి, ప్రయాసపడాలి. ఎప్పుడు? ఈ లోకంలో ఉండగానే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఇంకొక మాట, మొదటి కొరింథీ పత్రిక 9:24 చదవండి. మొదటి కొరింథీ పత్రిక 9:24
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ
చూడండి. ఇక్కడ పందెములో పరిగెత్తువాడు అందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా?
అందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి.
అటువలే బహుమానం పొందునట్లుగా పరుగెత్తుడి.
పందెమందు పోరాడు
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును.
అన్ని విషయములలో వారు
వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాం. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బహుమానం పొందినట్టుగా పరిగెత్తాలంట మనం. అంటే మనం దేవుని వెంబడించే మనము ఎలా వెంబడించాలి, ఎలా ఆయనలో కొనసాగాలి? చెప్పండి చెప్పండి, ఎలా కొనసాగాలి మనం? బహుమానం ఉంది, బహుమానము పొందునట్టుగా మనం ప్రభువులో కొనసాగాలి. ప్రియదేవులారా, నేను ముగిస్తున్నాను, దేవుని వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. మూడు విషయాలు ప్రభు ఈరోజు మనతో మాట్లాడారు. ఒకటి, మనము దేవునికి ప్రయోజనకరమైన వారిగా కొనసాగాలి. రెండవది, క్రమశిక్షణ కలిగిన వారిగా కొనసాగాలి. మూడవది, బహుమానము పొందునట్లుగా ప్రభువులో మనము కొనసాగాలి. ఈ మూడు మీ మనసుల్లో మీరు అలాగా భద్రం చేసుకోండి. నేను ఎలా కొనసాగుతున్నాను, నేను ఎలా వెంబడిస్తున్నాను ప్రభువుని, నేను ఎలా జీవిస్తున్నాను భక్తిలో, నేను ఎలాగా దేవునిలో నేను జీవిస్తున్నాను, ఆయన్ని ఎలా వెంబడిస్తున్నాను నేను అని నువ్వు ఒక్కసారి ఆలోచన చేసుకొని ఈ మూడు విషయాలు కూడా నీ మనసులో నువ్వు పదిలపరుచుకొని ఆ వాక్యానికి తగినట్టుగా నువ్వు జీవించగలిగితే ఇదిగో ప్రభు వస్తున్నాడు, మంచి బహుమానం నీకు ఇస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. తల వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సన్నిధానములో చేరిన బిడ్డలందరినీ కూడా నాయన నీ వాక్యము ద్వారా దర్శించారు, మీకు వందనాలు. దేవాదిగో నాయన, మరి విన్న వాక్యాన్ని బిడ్డలు నెమరు వేసుకొనొచ్చు మా ప్రభువా. హృదయములలో నాయన అది విత్తబడి నాటబడి ప్రభా అది చక్కగా ఎదిగి ఫలించే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నైనా మేము భక్తి చేస్తున్నాము, మేము విశ్వాసములో కొనసాగుచున్నాము, దేవునిలో కొనసాగుచున్నాం. కానీ ప్రభా మేము బహుమానం పొందినట్టుగా కొనసాగే కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దానికి అవసరమైన కొన్ని మాటలు ప్రభా నువ్వు మాతో మాట్లాడావు నాయన, మీకు వందనాలు. ఆ మాటలు మా మనసుల్లో మేము భద్రము చేసుకొని ఆయా మాటలకు అనుగుణంగా మేము నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఈ సమయంలో